అందరికీ నమస్కారం. నా పేరు చంద్రకళ. మీరు చూస్తుంది చేసి చూడు చక్కగా. ఇక పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది కదండి. మరి పచ్చళ్ళు పెట్టుకున్నాక ఒక టిష్యూ వేయాలంటే ఖచ్చితంగా వేయాలండి. వేస్తేనే పచ్చళ్ళు అనేవి మరింత నిలవగా ఉంటాయి. మరి అది ఏ విధంగా వేయాలో అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ఇవాళ చిట్కాలు వచ్చేసి కొంచెం పచ్చళ్ళ గురించేనండి. అన్నీ మిస్ కాకుండా చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. ఇక పచ్చళ్ళు పెట్టేసుకున్నానండి. మూడో రోజు కలిపిన తర్వాత పచ్చడి తీసుకుంటాం కదా, అప్పుడు మీతో కూడా షేర్ చేద్దామని ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా పచ్చడి కలిపేసుకున్నాక పచ్చడి తీసుకుంటాం కదా, చిన్నగా వేరే ఏదైనా జాడీలో కానీ లేదా ఒక సీసాలో కానీ తీసుకుంటాంగా. అలా ఇక్కడ పచ్చడి తీసేసుకుంటున్నానండి. నూనె అనేది మనం తీసుకు వంపేసుకుని పచ్చడి తీసుకుంటాం కదా, ఎక్కువ నూనె అనేది సీసాలోకి తీసుకోకుండా కొంచెం మాత్రమే తీసుకుంటాం. అలా అయితే మనకి పచ్చడి అనేది ఎక్కువ నూనె పోయకుండా నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇలా తీసేసుకున్నాక ఇలా ఒక టిష్యూ తీసుకున్నానండి. తీసి తీసుకుని ఇక్కడ పైనున్న పచ్చడి కొంచెం పడుతూ ఉంటుంది కదా మనం తీసుకున్నప్పుడు కానీ కలిపినప్పుడు కానీ, అదంతా పూర్తిగా శుభ్రంగా చేసేసుకోవాలి. ఈ విధంగా టిష్యూతో అయినా చేసుకోవచ్చండి, లేదా ఒక క్లాత్ అయినా తీసుకుని అలాగే లోపల జాడీ లోపల కూడా మనం శుభ్రం చేసుకోవాలి. పైకి ఇలా మనకి పచ్చడి కనుక ఏదైనా కొంచెం కారం ఇలాంటివి అంటుకుంటే కనుక అదంతా ఎండిపోయి కొంచెం వాసన వస్తుందండి, లేదా పచ్చడి ఒక్కొక్కసారి పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ సీసాలో కూడా ఈ పచ్చడిని ఇలా పైకి వచ్చిన పచ్చడిని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకంటే మూత పెట్టుకుంటాం కాబట్టి ఆ మూతకి ఏమవుతుంది అనేది నెక్స్ట్ టిప్ కింద షేర్ చేస్తానండి. అలా పచ్చడి ఎందుకు పైకి ఉండకూడదని ఇక్కడ వచ్చేసి చూసారు కదండి. ఇలా పచ్చడి మనం పైకి ఉందనుకోండి, అది మూతకయ్యి ఇలా ఉప్పు పులుపు వల్ల ఈ ప్లాస్టిక్ అనేది రియాక్షన్ అయ్యి పొక్కుపోయినట్టుగా అయిపోయి పొడుం పొడుంలాగా మనకి పచ్చడిలో పడే ప్రమాదం ఉందండి. ఇది మళ్ళీ హెల్త్ ఇష్యూస్, ప్లాస్టిక్ తినడం వల్ల వచ్చే రకరకాల ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇలా ఒక టిష్యూ వేసుకుని తుడిసేసుకోవాలి. మూతకు ముందు ఆయిల్ తుడిసేసుకుని ఒక టిష్యూ వేసుకు పెట్టుకుంటే పచ్చడి అనేది కొంచెం ఆయిల్ పైకి వచ్చినా కూడా మనకి డైరెక్ట్గా పైన ఉండే క్యాప్కి మూతకి పట్టకుండా ఉంటుంది. దానివల్ల మనకి అది పొట్లు పోకుండా అలా అని పచ్చడిలో పడకుండా ఉంటుంది. ఈ విధంగా ఒకవేళ మొత్తం టిష్యూ మీకు పట్టలేదనుకోండి, ఒక చిన్న ఒక రెండు లేయర్స్ అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, దీంట్లో ఆల్రెడీ వేసానండి. దీనివల్ల ఏంటంటే నూనె కూడా కింద కారకుండా ఉంటుంది, అలాగే మూత కూడా మనకి బ్రేక్ అవ్వకుండా పాడవకుండా ఉంటుంది అనమాట. సీసా కాబట్టి బాగానే ఉంటుంది. ప్లాస్టిక్ మూత మనకి కొంచెం వాడి కొలిది ఇలా ఈ ఉప్పు పులుపు వల్ల మనకి అవి బ్రేక్ కూడా అయిపోతూ ఉంటాయి, పగిలిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా కూడా ఉంటుందన్నమాట. ఇలా నేను ఈ పచ్చళ్ళని ఇలా ఒక దాంట్లో పెట్టుకుని ఇలా తీసుకోవడానికి టేబుల్ మీద పెట్టుకోవడానికి వీలుగా ఉంచుతానండి. ఇది ఇంకొక టిప్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా అంటే అస్తమాను టేబుల్ మీద అటు ఇటు తిప్పడానికి వీలుగా ఉంటాయి అన్నమాట సీసాలు అనేవి. ఇక పచ్చళ్ళలో కంపల్సరీ వేసేది వెల్లుల్లిపాయలు. విషపూరితం అంటున్నారండి, పాయిజన్స్ అంటున్నారు. ఇక్కడ మీకు నేను విత్ ప్రూఫ్ చూపిస్తాను అనమాట.
ఇంటర్నేషనల్ న్యూస్లో మనకి న్యూస్ వచ్చింది. ఇది మన తెలుగు ఛానల్స్ ఎంత మరి చెప్పారో నాకు తెలియదు, కానీ ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. పచ్చళ్ళ టైం కాబట్టి ఖచ్చితంగా మనం వెల్లుల్లిపాయలు కొనుక్కునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ వెల్లుల్లిపాయలు తీసుకున్నప్పుడు పెద్ద పెద్దవి తీసుకుంటాం. పచ్చళ్ళకి వెల్లుల్లిపాయలు పైన తొక్క అలవడానికి ఇబ్బందిగా ఉంటుందని పెద్ద పెద్దవి తీసుకుంటాం. అలా కాకుండా వెల్లుల్లిపాయలు చైనావా కాదా, అవి మన భారతదేశానివా అని చూసుకోవాలండి. చిన్న పాయల పెద్ద పాయల అని చూసుకోకుండా అలా చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే మరి ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనేది మీకు ముందే షేర్ చేస్తానండి. ఇది ఇంటర్నేషనల్ న్యూస్లో వచ్చిందనమాట. ఈ చైనా వెల్లుల్లిపాయలో మెథైల్ బ్రోమైడ్ అనే కెమికల్ని వాళ్ళు యూజ్ చేయడం వల్ల దాంట్లో ఉండే మంచి గుణాలు వెల్లుల్లిపాయకి మనకి ఇమ్యూనిటీ కానీ, న్యాచురల్ యాంటీబయాటిక్ కానీ, లేదా బ్లడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడం గురించి చాలామంది పచ్చి వెల్లుల్లిపాయలను తింటూ ఉంటారు భోజనానికి ముందు. ఆ విధంగా హెల్త్, హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ చేయడంలో ఉపయోగించే మంచి బెనిఫిట్స్ అన్నీ ఈ కెమికల్స్ వాడడం వల్ల పూర్తిగా అవన్నీ పోవడమే కాకుండా ఇది ఇంకా హెల్త్ని హార్మ్ చేస్తుంది, పాడు చేస్తుంది అనమాట. అందుకని ఇది బ్యాన్ చేశారండి. కానీ ఇది నేపాల్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి దొంగచాటుగా రావడం వల్ల యూఎస్ఏలో కూడా దీన్ని బ్యాన్ చేయాలని సెంటర్లు కోరుతున్నారట. ఇక ఇండియాలో అయితే బ్యాన్ చేశారు, కానీ పక్కదారిలోంచి వస్తుంది. అందువల్ల వెల్లుల్లిపాయ అనేది చిన్న సైజులో ఉన్నది కొనుక్కోండి, పెద్ద పెద్దగా ఉండే వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి చూసుకుని అస్సలు కొనుక్కోకండి. ఇక తర్వాత టిప్ వచ్చేసేసి ఇలా పచ్చళ్ళు పెట్టేసుకున్నాం కదా, ఇక దీని మీద కొంచెం మనకి మూత అనేది కొంచెం లూజ్ ఉంటుంది. ఈ లూజ్లోంచి మనకి ఏమి దుమ్ము ధూళి కానీ సాలీళ్ళు కానీ బొద్దింకలు కానీ ఏమీ చేరకుండా ఉండడం కోసం క్లాత్ అనేది కట్టుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి జాడీ మీద మూత కూడా పగిలిపోతూ ఉంటాయి చేయి జారడం వల్ల. మరి అలాంటప్పుడు పచ్చళ్ళ మీద మూత అనేది ఏ విధంగా తీసుకోవాలి, ఒకవేళ మూత లేకుండా ఏ విధంగా వీటిని స్టోర్ చేసుకోవచ్చు అనే కొన్ని tips ఇవాళ మీతో షేర్ చేస్తానండి. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్తో పాటు మంచి రెసిపీస్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. జాడీ పైన ఎంత ఉంటుందో అంత ఒక సరిపడా ప్లేట్ కానీ లేదా సైజ్ కానీ మనం ఇలా ఈ క్లాత్ మీద గీసుకోవాలన్నమాట. ఏదైనా క్లాత్ తీసుకోవచ్చండి, మీ ఇష్టం. అది కొంచెం గట్టిగా ఉన్న క్లాత్ తీసుకుంటే బాగుంటుంది అనమాట. ప్యాంట్ క్లాత్ అయినా కూడా చాలా బాగుంటుంది. దీనిపైన నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు చుట్టూతా మళ్ళీ దా మనం సర్కిల్ గీసాం కదా గుండ్రం కానీ, దానిపైన ఒక అంగుళం పెంచుకుని గీస్తున్నాను అనమాట. ఇప్పుడు దీనికి ఎలా ఉందో ఆ మాదిరిగా మనం దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇది మనకి ఎక్స్ట్రా తీసుకుంది, కొంచెం పైన ఉండే జాడి మూతికి కిందకి దిగుతుంది. అలాగే మనకి ఇది కొంచెం కుట్టిన తర్వాత కూడా కొంచెం క్లాత్ వన్ హాఫ్ ఇంచ్ అనేది పోయి ఇక ఒక ఇంచ్ అనేది కిందకి దిగుతుంది అనమాట.
ఇక గట్టిగా ఉండడం కోసం నేను ఇక్కడ రెండు క్లాత్లు తీసుకున్నాను. డిఫరెంట్ అయినా తీసుకోవచ్చు, సేమ్ అదే క్లాత్ను కూడా మీరు తీసుకోవచ్చు. రెండు తీసుకుంటే అటు ఇటు కూడా వాడుకోవచ్చు. ముందు ఉల్టా పెట్టుకున్నానండి, పై క్లాత్ ఉల్టా పెట్టుకున్నాను, కింద క్లాత్ కూడా సీదా పెట్టుకున్నాను. పెట్టుకుని ఇప్పుడు దీని మీద ఒక కుట్టు తీసేసుకోవాలి. తిరగేసి పైంది కిందదేమో స సరి సమానంగా పెట్టుకున్నాను అనమాట. ముందు కుట్టు తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా కుట్టు తీసేసుకున్నాక కొంచెం గ్యాప్ వదిలేయాలి, ఒక ఇంచ్ అనేది గ్యాప్ వదిలేయాలి. అది ఎందుకనేది చూ ఇలా తిరిగేసేసుకుంటాం అనమాట. ఆ వన్ ఇంచ్లోంచి తిరిగేసేసుకుంటే మనకు కుట్లు అనేవి కనపడకుండా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు తిరగేసేసుకున్నాక దీనిపైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనం దీంట్లో ఇది పెట్టుకుంటాం కదా, ఎలాస్టిక్ పెట్టుకుంటాం కదా, అది జారి మధ్యలోకి వెళ్ళిపోకుండా ఉంటుంది. ఈ కుట్టు అనేది చూసుకుని అంటే ఎడ్జ్ అనేది కలుపుకోకుండా మధ్యలో పాదం పెట్టుకుని అక్కడి నుంచి మనం కుట్టు వేసుకుంటే కనుక ఆ ఎడ్జ్ అనేది కలిపి కుట్టకుండా ఉంటుందన్నమాట. అది చూసుకుని ఒకసారి కుట్టుకోండి. ఈ విధంగా మొత్తం కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బయటికి తీసుకున్నాక దీంట్లో ఎలాస్టిక్ పైన ఎక్కి ఎక్కించుకోవాలి. పైన మనం కుట్టు వేసాం కదా, దానిపైన ఎక్కిచ్చేసేసుకుని ఇక వన్ ఇంచ్ వదిలేసాము కదా, అది చేత్తో అయినా వేసేసుకోవచ్చు, లేదంటే మిషన్తో అయినా కూడా అక్కడ లోపలికి ఫోల్డ్ చేసేసుకుని క్లాత్ బయటికి రాకుండా ఎడ్జెస్ అనేవి అక్కడ కుట్టు వేసేసుకోవచ్చు. ఆ విధంగా వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది చూడడానికి. ఇది మనకి కూడా చాలా బాగుంటుందండి, చూడ్డానికి అందంగా ఉంటుంది, వాష్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇక పిన్నిస్తో ఎక్కించుకున్నాను కదా, తీసేసుకుని ఎంత అవసరమో అంత ఎలాస్టిక్ ఉంచుకోవాలండి. మరీ తక్కువ ఉంచుకుంటే పైకి మూతకి ఎక్కడానికి కష్టంగా ఉంటుంది, అందువల్ల అవసరమైనంత ఎలాస్టిక్ ఉంచుకోవాలి. ఒకవేళ ఇలా జాడీల మీద మూతలు పగిలితే ఇంకొక జాడీ మూత మనకు బయట దొరుకుతాయండి, అవన్నా వాడుకోవచ్చు. లేదంటే మంచి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కుండలు. కుండల మీద మూతలు దొరుకుతాయండి. ఇవి చాలా చక్కగా సూట్ అవుతాయి అన్నమాట. మనకి చూడండి చుట్టూతా ఖాళీ అనేది లేకుండా చక్కగా వీలుగా ఉంటాయన్నమాట. ఎలాంటి కుండలైనా తీసుకోవచ్చు, లేదంటే సింపుల్గా మనం ఇంట్లో ఉండే స్టీల్ ప్లేట్ ఏదైనా దీని సైజ్ అయినా చూసుకుని వేసేసుకోవచ్చు. లేదంటారా చక్కగా ఇప్పుడు కుట్టింది ఉంది చూసారా, ఇది వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకుంటే అస్సలు ఎలాస్టిక్ ఉంటుంది కాబట్టి దుమ్ము ధూళి అస్సలు పడే అవకాశమే లేదండి. చక్కగా ఇది మనకి ఏమీ లోపలికి వెళ్లకుండా కూడా చక్కగా చూస్తుంది అనమాట. ఇదండి వాళ్ళు వచ్చే tips వచ్చేసి. మనకి నచ్చితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్. నమస్తే అండి.